కొత్తపేట గ్రామంలో గ్రామ పంచాయతీ ఇనాగ్రేషన్ గురించి ఎమ్మెల్యేకు చెప్పడం లేదు. ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి సమాచారం లేకుండానే ఈరోజు గ్రామ పంచాయతీ బిల్డింగు కొత్తపేట గ్రామంలో ఇనాగ్రేషన్ చేయడానికి సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, మరి ఎంపీ గారు సిద్ధమైనందుకు మేము ఎమ్మెల్యే గారు టైం ఇచ్చారని అడిగితే మేము ఆఫ్టర్ ట్వంటీ సిక్స్ తర్వాత అందరికి అధికారులకు టైం ఇచ్చానని చెప్పాడు. అదేవిధంగా ఏదైతే నిన్న మాకు సమాచారం తెలిసిందో ఈ బిల్డింగ్ ఇనాగ్రేషన్ చేస్తున్నారని, మళ్ళీ ట్వంటీ సిక్స్ అన్న తర్వాత ఈరోజు ఎందుకు ఇనాగ్రేషన్ చేయవలసింది క్లుప్తంగా తెలియాలి మాకు. అదేవిధంగా అధికారులను అడిగినప్పుడు ఎటువంటి సమాచారం లేదు, అధికారంగా అధికారికంగా వాళ్ళు వాళ్ళే చేసుకుంటున్నారు. దానికి యూటిలైజేషన్ సర్టిఫికేట్ కానీ హ్యాండ్ ఓవర్ సర్టిఫికేట్ కానీ ఇంకా ఇవ్వలేదు. కానీ వాళ్ళు చేసుకుంటున్నారు ప్రైవేట్గా, మాకు సంబంధం లేదు అన్నట్లు అధికారులు తెలియజేయడం జరిగింది. అందుకనే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో అది ఎమ్మెల్యే గారు ఏదైతే రాని పోవడం రాకపోవడము, ఎందుకంటే ఆయనకు పని ఉండి ఒత్తిడి వల్ల ఇరవై ఆరు తర్వాత టైం ఇచ్చినందుకు మేము ఆ టైం కోసమే ఎదురు చూస్తున్నాము. అందుకే ఈరోజు మేము అధికారులకు తెలియజేసినాము, ఎస్ఐ గారికి తెలియజేసినాము, అందరికి తెలియజేయడం చేసినాము. దాన్ని ఎస్ఐ గారు మాకు ఆ తర్వాత అధికారులు కూడా మీరు శాంతియుతంగా ఉండండి, అదేవిధంగా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఈ ఇనాగ్రేషన్ ఈ రోజుకు ఆపివేయడం జరిగింది. మళ్ళీ ఇంకొకసారి అంటే ఇరవై ఆరు తర్వాత ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని సంప్రదించి ఇనాగ్రేషన్ పెట్టుకోవాలి సామరస్యంగా అని తెలియవచ్చింది ఇప్పుడు. కాబట్టి నేను కూడా తెలియజేస్తున్నా, ఏదైతే ఎమ్మెల్యే గారిని గౌరవిస్తున్నాము, ఎంపీ గారికి గౌరవిస్తున్నాము, మనము జెడ్పీటీసీ గారిని గారిని లోకల్ జెడ్పీటీసీ గారిని కూడా గౌరవిస్తున్నాము. అందరికీ చెప్పి కూడా మీరు చేయవలసిందిగా సర్పంచ్కు ఎంపీటీసీకు ప్రత్యేకంగా తెలియజేస్తున్నా నేను. ఎందుకంటే గ్రామము ఖరాబు కావద్దు, గ్రామము శాంతియుతంగా నడవాలని ఈగోలు పెట్టుకోకుండా మీరు ట్వంటీ సిక్స్ తర్వాత ఎమ్మెల్యే టైం ఇచ్చినప్పుడు, ఎంపీ గారు టైం ఇచ్చినప్పుడు ట్వంటీ సిక్స్ అన్నాడు కదా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారిని సంప్రదించి ఎంపీ గారిని సంప్రదించి పెట్టుకున్నట్లయితే మాకు ఎటువంటి అభ్యంతరం లేదని తెలియజేస్తున్నా. నేను ఒక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షున, మాజీ సర్పంచ్గా దానికి కట్టుబడి ఉంటానని తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే మాజీ ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే గారిని ఆయన సొంత ఆస్తి ఆయన రావడానికి అని అన్నాడు, దాన్ని పూర్తిగా ఖండిస్తున్నా. మాజీ ఎమ్మెల్యే గారు అనుభవస్తుడు, ఒకసారి ఎంపీపీగా పనిచేసిండు, ఒకసారి జెడ్పీటీసీగా పనిచేసిండు, రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిండు. కానీ ఇటువంటి మాటలు మళ్ళొకసారి మాట్లాడొద్దని ప్రత్యేకంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నా వారికి. ఎందుకంటే మంచి ఊరును వీళ్ళు వచ్చిన అది వీళ్ళు వచ్చినాక అధికారంలో వీళ్ళు వచ్చినాకనే ఈ ఊరు సర్వనాశనం అయిందని సభముఖంగా తెలియజేస్తున్నా. ఫర్దర్గా ఏమన్నా ఏమైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినా ఈ గ్రామంలో పూర్తి బాధ్యత బీఆర్ఎస్దే అని నేను తెలియజేస్తున్నా. మీకు భవనం కూడా మేము కట్టించడం జరిగింది. కట్టించిన తర్వాత దురదృష్టవశాత్తున ప్రతాప్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది, అంజయ్య గారు గెలవడం జరిగింది. అంజయ్య అంటే ఇప్పుడున్న మాజీ ఎమ్మెల్యే. అప్పుడు ఒకప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు నేను సర్పంచ్గా ఉన్నాను. దానికి నేను మూడు రోజులు తిరిగిన అంజయ్య ఎంబడి తిరిగితే ఐదో రోజు డేట్ ఇచ్చిండు. డేట్ ఇస్తే కోటి పది లక్షల బిల్డింగ్ను మన గౌరవనీయుల అంజయ్య గారిని పిలిపించి ఇనాగ్రేషన్ చేయించిన. అదొక్కసారి మాజీ ఎమ్మెల్యే గారు గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా గ్రామాలలో అన్న ఏదైతే మన ఎమ్మెల్యే గారు తక్కువ కులం జాతివాడు కాబట్టి ఈ విధంగా అల్లరి చేసి సృష్టిస్తామంటే మేము ఊకునేది లేదు. అంజయ్య గారు మీరు కొద్దిగా శాంతియుతంగా మాజీ ఎమ్మెల్యే గారు కాబట్టి చెప్పదలుచుకున్నాను.
పేట గ్రామంలో గ్రామ పంచాయతీ భవన శంకుస్థాపన కొరకై ఇంకా ఇప్పటికీ మేము అధికారంలోనే ఉన్నామనే అపోహతో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎక్స్ఎమ్మెల్యే గారు కానీ, మరి బీఆర్ఎస్ అనుచర గణం ఇన్ని రోజులు మరి వాళ్ళ ఎంపీ ఎక్కడున్నాడో తెలియదా? ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఇనాగ్రేషన్కైనా వాళ్ళు పిలిచి ఎంపీ గారికి పెద్దపీట వేశారా? మరి ఈనాడు కొత్తపేట గ్రామంలో ఈ శంకుస్థాపనకు పిలవడానికి వెళ్ళి ఎమ్మెల్యే గారికి వారి యొక్క పనులు బిజీ ఉండడం వల్ల సెక్రటరియటే కానీ, వాళ్ళ ఎంపీ గారి ఎలక్షన్లో భాగంగా వేరే కాన్స్టిట్యున్సీలకు వెళ్ళడానికి కానీ ఇతరత్ర పనుల వల్ల ట్వంటీ సిక్స్త్ తర్వాత అయితే అందరం ఫ్రీ ఉంటాము, పెట్టుకుందామని చెప్పేసి వాళ్లకు సవివరంగా అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది. వెళ్ళిన ప్రజాప్రతినిధులకు కూడా చెప్పడం జరిగింది. మరి దానిని వాళ్ళు అలసుగా తీసుకొని ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు మమ్మల్ని ఏం చేస్తారు, ఎమ్మెల్యే గారు కూడా ఏం చేస్తారనే దురుద్దేశంతో ప్రోటోకాల్ పాటించకుండా ఇవాళ ఆ యొక్క శంకుస్థాపనకు వినియోగిస్తున్నటువంటి ఆ యొక్క ఇనాగ్రేషన్ స్టోన్ను చూస్తేనే తెలుస్తుంది. మరి ఎక్కడనే కానీ ప్రారంభకులు అంటే ఎమ్మెల్యే గారే ఉంటారు. ఇవాళ వాళ్ళు ప్రారంభకులు ఎంపీ గారిని పెట్టుకున్నారు. ఇన్ని రోజులు జ్ఞాపకం లేని ఎంపీ గారు ఇవాళ ప్రారంభకులు అయినరు. మరి ఎమ్మెల్యే గారిని అంటే ఒక చిన్న కులం నుండి వచ్చినటువంటి ఎమ్మెల్యేను ఇవాళ కక్షపూరితమైన ధోరణితోటి వాళ్ళు అవమానపరుస్తున్నారు. కాబట్టి కేశంపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. ఇలాంటి సంఘటనలు, దుస్సంఘటనలు ముందు ముందు జరగకుండా మా యొక్క ఎమ్మెల్యే గారి అనుమతి లేకుండా పది సంవత్సరాల గతంలో వారు ఉన్నారు, ఇలాగే చేశారా? లోకల్లో ఉంటే సొంత పార్టీ జెడ్పీటీసీ ఉంటే కూడా వాళ్ళను అవమానపరిచినటువంటి వాళ్ళు, ఎంపీని పిలిస్తే ఓర్చుకోనటువంటి వాళ్ళు, వాళ్ళు ఇవాళ నీతులు చెప్పడానికి వచ్చిండ్రు. ఇలాంటి చర్యలను మానుకొని ఆ యొక్క గ్రామ పంచాయతీ భవనం ఎంబీ రికార్డు కాలేదు, దాన్ని హ్యాండ్ ఓవర్ చేయలేదు, దానికి కలర్లు కంప్లీట్ కాలేదు. ఇలాంటివి కానివి ఎందుకు అలా చేస్తున్నారో అర్థం కాదు. మళ్ళా ఉద్దేశపూర్వకంగా ఎమ్మెల్యే గారి పైననే ఇది ఇరవై ఆరవ తారీఖు అంటే మాది ముప్పైవ తారీఖు నుంచి మా సర్పంచ్ యొక్క పదవి కాలం ముగుస్తుంది, దానివల్లనే డ్రాగన్ చేస్తున్నారు, సమయపాలన చేస్తున్నారని చెప్పేసానని అధికారులతో కూడా చెప్పినట్టు సమాచారం. అలాగే వాళ్ళు ఇప్పుడు మీడియాలో వచ్చినటువంటి, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చినట్టు వార్తలు కూడా మీరు విన్నారు. అసలు పత్రికా సోదరులకు పత్రికా ముఖంగానే చెప్తున్నా, వాళ్ళు మీకు ఎక్కడన్నా ఈ యొక్క భవన ప్రారంభోత్సవం ఉన్నదని చెప్పేసి మీకు చెప్పిండ్రా? ఎవ్వరికి చెప్పకుండా దొంగచాటుగా తెరచాటుగా ఈ పనులు ఎందుకు చేసుకుంటున్నారో గ్రామ పంచాయతీ మెంబర్లకు కూడా చెప్పకుండా ఒక పంచాయత్ సెక్రటరీని బెదిరించి అక్కడ కూర్చునబెట్టి ఎజెండాలు రాయించి ఈ దొంగ పనులు చేపిస్తున్నటువంటి మీరిక పిరికి పంద చర్యలు మానుకోవాలి.
గ్రామ పంచాయతీ మెంబర్.
అలాగే ఇంకా ఈ అహంకారపూరితమైనటువంటి చేష్టలు మానాలని చెప్పేశానని మేము ఇంకా అధికారంలోనే ఉన్నామనుకుంటున్నారు. ఎందుకంటే ఉన్న తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో అబద్ధాలు చెప్పడం అలవాటైపోయింది కాబట్టి ఈ అబద్ధాలను నిజాలు చేసి రెండు రోజులు ఇక ముందు మీ ఆటలు సాగవు. ఇలాంటి చర్యలు చేస్తే ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి కేశంపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం ముక్త కంఠంతో హెచ్చరిస్తున్నాం.
కేశంపేట మండల కాంగ్రెస్ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. ఇవాళ మీ అందరికీ తెలుసు, ఇవాళ జరుగుతున్న ఒక వివాదాస్పదమైన విషయం కొత్తపేట గ్రామంలో గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవ కార్యక్రమం అనేది ఇది కావాలనే ఉద్దేశపూర్వకంగా ఇక్కడ లోకల్ కొత్తపేట గ్రామానికి సంబంధించిన వాళ్ళు దీన్ని కావాలనే కొంతమంది వ్యక్తులు అధికార అది ఇంకా వాళ్ళే అధికారంలో ఉన్నామని భ్రమలో కాంట్రవర్సీ క్రియేట్ చేసి లేని విషయం లేని కాంట్రవర్సీని క్రియేట్ చేసి అనవసరంగా law and order problem create చేద్దామనే ఉద్దేశంతో చేసినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను చెప్తున్నాను సాక్ష్యంగా, ఇక్కడ లోకల్ కొత్తపేట సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ గారు నాకు ఫోన్ చేశారు, మేము ఎంపీ గారి టైం తీసుకున్నాము అన్న, ఎమ్మెల్యే గారి దగ్గరికి ఇప్పుడే వెళ్ళాము, ఎమ్మెల్యే గారు రెండు రోజులు టైం అడిగారు, ఆలోచించి చెప్తామన్నారు, మీరు వారికి దయచేసి జెడ్పీటీసీగా రమ్మని చెప్పండి అని చెప్పారు. అయితే నేను బెంగళూరులో ఉన్నాను, తిరుగు ప్రయాణంలో ఉన్నాను, నేను డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఆ కాల్ చేశారు వీళ్ళు. నేను అన్నాను బెంగళూరు నుంచి వచ్చాక ఎమ్మెల్యే గారితో మాట్లాడి అందరితో మాట్లాడి మీకు చెప్తానన్నాను. తర్వాత రెండు రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు కాల్ చేశారు. ఆ మధ్యలో నేను బిజీ ఉన్నాను, ప్లస్ ఎమ్మెల్యే గారిని ప్రత్యేక అంటే ప్రత్యక్షంగా కలిసి ఆయనతో డిస్కస్ చేసి ప్లస్ లోకల్ లీడర్స్తో మాట్లాడినాకే అది చెప్దామని అనుకున్నాను. ఈ లోపే వాళ్ళు ఫోన్ చేస్తే నేను ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, శ్రవణ్ ట్వంటీ సిక్స్త్ వరకు మనం బిజీగా ఉన్నాం, ట్వంటీ సిక్స్త్ తర్వాత కార్యక్రమం పెట్టుకుందాము అన్నారు. ఇదే విషయము మన కొత్తపేట గ్రామ సర్పంచ్ గారికి కానివ్వండి, ఎంపీటీసీ గారిని తెలియజేశాము. మరి ఇవాళ ఇరవై రెండు తారీఖు నాడే పెట్టుకుందామనే ఉద్దేశం ఎందుకు వచ్చిందో మాకు తెలియదు. పోనీ మాకు మేము సరే కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అనుకున్నా సరే మీరందరూ పత్రిక పత్రికా విలేకరులు, జనరల్గా ఏదైనా ప్రోగ్రామ్ జరిగితే ఎంపీ గారు వస్తున్నారంటే ఖచ్చితంగా మీకు ఎంపీ గారు ఎమ్మెల్సీ గారు అందరూ వస్తున్నారు అధికారులు అంటే మీకు సమాచారం ఉండాలి. మరి పత్రికా విలేకరులకు సమాచారం ఇచ్చిండ్రా అది మీకే తెలియాలి. ఇంకోటి అధికారులకు సమాచారం ఇచ్చిండ్రా. పోనీ ఇంకొక విషయం అంటున్నారంటే ఎమ్మెల్యే గారు టైం ఇచ్చారు, ఎమ్మెల్యే గారు టైం ఇచ్చారు అనేది అబద్ధం. ఎమ్మెల్యే గారు ఏమన్నారు పాపం, ఆయన ఏమన్నారంటే ట్వంటీ సిక్స్త్ వరకు బిజీ ఉన్నాను, ట్వంటీ సిక్స్త్ తర్వాత టైం ఇస్తా అన్నారు. అంత హడావిడిగా చేసుకోవాల్సిన అవసరం, ఇవ్వాలే చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది, అది కూడా ఎవరికి తెలియకుండా చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందో దీన్ని బట్టే వాళ్ళ దురుద్దేశం అర్థమవుతుంది. ఇది కావాలనే ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేసి ఏదో హీరోలు అయిపోదాము అని, రాజకీయంగా ఏదో హీరోలు అయిపోతుంది, ఇట్లాంటివి చేస్తే హీరోలు గారు జీరోలు అవుతారు. కాబట్టి ఇక ముందైనా జాగ్రత్తగా ఉండండి. మేమే అధికారంలో ఉన్నాము, ఇంకేదో చేస్తాం, హీరోలు అవుతాము, వాట్సాప్లలో పెట్టుకొని స్టేటస్లో పెట్టుకున్న మాత్రాన హీరోలు కారు. ప్రజల ముందు ఇది ప్రజా ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ఎమ్మెల్యే, అంటే ఒక మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ నుంచి ఎమ్మెల్యే అయిన శంకరయ్య గారు ఎమ్మెల్యే అవ్వడం జీర్ణించుకోలేకపోతున్నారు ఈ కాన్స్టిట్యున్సీలో చాలా మంది ఇంకా బీఆర్ఎస్ వాళ్ళు. అందుకనే ఇలాంటి చేష్టలకు దిగుతున్నారు. నేను దయచేసి వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నేను కూడా అధికార పార్టీలో ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉండొచ్చిన తొమ్మిదిన్నర సంవత్సరాలు మనం ఏనాడు ఆ పార్టీలో ఉన్నప్పుడు ఇలాంటివి చేయలేదు. ఇంకొక విషయం, ఎంపీ గారు ఇవాళ ఏమంటున్నారు, ఎన్ఆర్ఈజీ ఎంపీ గారిని ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇదే ఎంపీ గారిని నాలుగున్నర ఎన్ఆర్ఈజిఎస్ బిల్డింగ్ మన కాన్స్టిట్యున్సీలో ఎన్నున్నాయి, ఎన్ని వాటికి ముఖ్య అతిథిగా ఎంపీ గారిని పిలిచారు గత నాలుగున్నర ఏళ్ళు.
ఇవాళే ఎంపీ గారు ఎందుకు గుర్తుకొచ్చారు అంటే దీంట్లోనే వాళ్ళ దురుద్దేశం అర్థమవుతుంది. అంటే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేని ఒక చిన్న చూపుతో కావాలనే దురుద్దేశంతో ఆయనను పక్కన పెట్టి ఎంపీ గారితో కార్యక్రమాన్ని సాగిద్దామని ఎవ్వరికి సమాచారం ఇవ్వకుండా దొంగచాటుగా ఈ కార్యక్రమం చేద్దామని ప్లాన్ చేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటివి మేమే కాదు, మొత్తం కొత్తపేట గ్రామస్తులు కానివ్వండి, కేశంపేట గ్రామస్తులు కానివ్వండి, షాద్నగర్ గ్రా ప్రజలందరూ దీన్ని గుర్తించాలి. దీని వెనకాల ఎవరున్నారో అందరికీ తెలుసు. ఇలాంటివి చేసి చేసి వాళ్ళు ఇంటికి పోయినారు, ఇంకా వాళ్ళకి బుద్ధి రాలేదు, మళ్ళీ అలాంటి చేష్టలే చేస్తున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మానుకొని ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించాలని కోరుకుంటున్నాను.
తారీఖు తర్వాత కొత్తపేట అవి ప్రోగ్రామ్ ఉన్నాయి, అన్నీ కలిపి ఒకటేసారి చేద్దామని సర్పంచ్ గారికి చెప్పి చెప్పడం జరిగింది. ఆయన కూడా సరే అని ఇరవై ఆరు తారీఖు తర్వాత ప్రోగ్రామ్ పెట్టుకోవడం అని చెప్పడం జరిగింది. అన్న ఎమ్మెల్యే గారు క్లియర్గా చెప్పింది, ఇరవై ఆరు తారీఖు తర్వాత ప్రోగ్రామ్ పెట్టుకున్నాం అని చెప్పంగా కూడా వీళ్ళు అంటే వాళ్ళంతా వాళ్ళు అవ ఎమ్మెల్యేని అవాయిడ్ చేద్దామనే దురుద్దేశంతో వాళ్ళు ఇది పెట్టుకోవడం జరిగింది.
అంటే అవాయిడ్ చేద్దాం ఎమ్మెల్యేలు.
అదేవిధంగా ఇప్పుడు మేము కూడా, నేను చౌలపల్లికి సర్పంచ్ను, గ్రామం మొదటి పనులు, మేము కూడా ఎమ్మెల్యే గారిని అగౌరవ మాజీ ఎమ్మెల్యే గారిని అగౌరవపరచుకుంటా మేము కూడా ఓపెన్ చేయాలంటే చేయొచ్చు. కానీ మేము ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏ రోజు కూడా ఎవరు అధికారంలో ఉన్న ఎమ్మెల్యేకి ఇచ్చే గౌరవం ఎమ్మెల్యేకి ఇస్తారు. వాళ్ళు ముందుగా బీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యేలకు ఎవరి ప్రోటోకాల్ ప్రకారం గౌరవం ఇచ్చేది నేర్చుకొని తర్వాత పబ్లిక్లో మన్ననలు పొందాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఇంత అరాచకంగా అలజడి సృష్టించ సృష్టించి గ్రామాలలో ఏదో రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో ఏదో లబ్ధి పొందాలని ఆలోచన చేస్తున్నారు.
అలజ అలజడు.
ఇవన్నీ ప్రజలు గమ గమనిస్తుంటారు. ఎవరు ఎట్లాంటి వాళ్ళని ప్రజలు గమనిస్తారు. ఈ కేశంపేట మండలం తరఫున కేశంపేట కాంగ్రెస్ పార్టీ ఏ ఊర్లో కూడా ఇటువంటి అరాచకాలు జరిగితే అందరం కలిసికట్టుగా ఉండి దీన్ని ఖండిస్తున్నామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.